Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా 3 రకాల summer drinks ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని 4 టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. నీళ్ళను వేసుకొని స్పూన్తో కలుపుకుంటూ పంచదారని కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలను వేసుకోవాలి. నీళ్ళను వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇంకొక చిన్న గిన్నె తీసుకొని 4 నిమ్మకాయలు తీసుకొని నిమ్మరసాన్ని పిండుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న నిమ్మరసాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి kulukki sarbath ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. మనం తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, పావు టీ స్పూన్ ఉప్పు, కట్ చేసుకున్న చిన్న లెమన్ పీస్ని వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని ఇలా మజ్జిగ చీల్చుకొని వేసుకోవాలి. ఒక కప్ వరకు నీళ్ళను వేసుకోవాలి. పైన ఒక గ్లాస్ పెట్టుకొని షేక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కేరళ స్పెషల్ kulukki sarbath రెడీ అయిపోయింది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మసాలా సోడా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఐస్ ముక్కల్ని వేసుకోవాలి. నిమ్మకాయని ఇలా సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కని వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి. అలాగే మనం ముందుగా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకొని ఒక కప్పు వరకు సోడాను వేసుకొని, ఇది కొంచెం స్పైసీగా ఉంటుందండి, కలుపుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన మసాలా సోడా రెడీ అయిపోయింది. మన థర్డ్ రెసిపీ వచ్చేసి virgin mojito ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. సర్వింగ్ గ్లాస్ తీసుకొని కొంచెం అల్లం, అరచెక్క నిమ్మకాయని వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకొని దంచుకోవాలి.
ఇలా దంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మనం ముందుగా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న సబ్జా గింజలను కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, పావు టీ స్పూన్ ఉప్పు, ఐస్ ముక్కలను కూడా వేసుకొని ఈ virgin mojito కలర్ఫుల్గా కనిపించడం కోసం 2-3 డ్రాప్స్ వరకు బ్లూ కలర్ని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక కప్పు వరకు సోడాని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన virgin mojito కూడా రెడీ అయిపోయింది. ఈ summer drinks రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.